హలో అండి మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా ఈ వీడియోలో వచ్చేసి కాసం మానస గణేష్ గారి అరవై ఐదు రకాల సంక్రాంతి పెళ్లి నోములు చూద్దామండి చాలా వెరైటీస్ చక్కగా అరేంజ్ చేసుకొని నోముకున్నారు అలాగే సుంకిచ్చారు కొత్త పెళ్లి కూతురికి చాలా బాగుంది కదా కొత్త పెళ్లి కూతురు సూపర్గా చేసుకున్నారండి ఏమేమి నోముకున్నారు ఎలా నోముకున్నారో చూద్దామా మరి ముందు తనకిచ్చారండి సువ్వి కూరి రంగ సువ్వికారంగువికా వేటి రంగ సువి సీతమ్మ మాకు శుభములివ్వుము శుభములివ్వుము కల్లాపి చల్లండి రంగవల్లులేయండి రంగవల్లులేయండి అరుగుల్ల మీద పాన్పు వేయరే పాన్పు వేయరే పల్ల బియ్యము పోసి పడతులంత పడుతులంతా నేర్పి పడుతులంతా గురుకులు కుందళ్ళు మానస గణేష్ వారు వచ్చేసి భువనగిరిలో ఉంటారండి చూడండి ఎంత బాగా హాల్లో అన్ని అరేంజ్ చేసుకున్నారు నోములన్నీ మొత్తం అరవై ఐదు రకాల సంక్రాంతి నోములండి అసలు అరేంజ్మెంట్ కూడా ఎంత నీట్గా చేసుకున్నారు కదండి డెకరేషన్ తో చూడండి పానకం గ్లాసుల నోము శ్రీరామనవమి నోము తొలి ఏకాదశి నోము హనుమాన్ జయంతి నోము పచ్చీసుల నోము ఆషాఢ మాసం నోము శ్రావణ మాసం నోము రాఖీ పౌర్ణమి నోము వెండి గిన్నెల నోము వినాయక చవితి నోము బతుకమ్మల నోము దీపావళి నోము ఎంత బాగున్నాయో కదండి అన్ని నోములు కూడా అరేంజ్ చేసుకున్నారు శ్రీమూర్తుల నోము డబ్బాల నోము సంక్రాంతి నోము రథసప్తమి నోము డబ్బాల నోము బొట్టు పెట్టెల నోము సంతోషం సౌభాగ్యం నోము సాన పీటల మీద గౌరమ్మ నోము శ్రీదేవి భూదేవి నోము పీట మీద పిల్లలు అరుగు మీద అద్దాల నోము గంగా గౌరీ నోము పోచమ్మ జల్లెళ్ళ నోము గౌరి నోము గిన్నెలు చీరలు అసలు మూసిన పద్మాల నోము బంగారు కుండలు వెండి కుండలు ఇసుర్రాళ్ళు బృందావనం నోము బా ఎన్ని రోజులు పట్టిందండి వీళ్ళన్నీ నోములు అరేంజ్ చేయడానికి పందిట్లో పచ్చి పసుపు ముగట్లో ముద్ద పసుపు నోము కడపల నోము హోలీ బకెట్ల నోము అసలు అన్ని పండగలు కూడా కవర్ అయిపోయాయి అన్ని పండగల నోములు వచ్చేసాయి చాలా బాగున్నాయి కదండి మనసారే నోములు వల్ల చూద్దాం కొంత బాసిన్నాయి అన్ని నోములు కూడా చక్కగా నోముకుంటున్నారు అన్ని గౌరముల దగ్గర సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి తల్లి వరలక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారము వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యా దీపారాధ చూసారు కదా సంక్రాంతి పెళ్లి నువ్వులు ఎన్ని రకాల నువ్వులు ఉన్నాయో ప్రతి ఒక్క దగ్గర గౌరమ్మ దగ్గర తను ఎంత బాగా నోముకుందో అసలు ఓపికతో అన్ని గౌరమ్మల దగ్గర తను నోముకుంది అసలు తన ఓపికకు మెచ్చుకోవాలి అసలు ఇన్ని నోముల దగ్గర గౌరమ్మలు పెట్టుకొని చక్కగా నోముకున్నారు సూపర్గా ఉన్నాయి మానస మీ అమ్మగారు కూడా ఇన్ని అరేంజ్ చేయడం చాలా గ్రేట్ చాలా బాగున్నాయి నోములన్నీ మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చి తప్పకుండా లైక్ చేయండి మనకి ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా మూసాపేట నుంచి అంజురా గారు పంపించారు మనకి చాలా థ్యాంక్స్ అండి మాకు ఫొటోస్ వీడియోస్ అన్ని షేర్ చేసినందుకు మంచి పెళ్లి నోములు చూసాము గా ఉన్నాయి మీ అందరికీ కూడా నేను తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ కాంచనహారము బలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగ లక్ష్మీ రావమ్మ అమ్మా లక్ష్మీ లక్ష్మీరావమ్మా నిండుగా తరముల బంగారు గాజులు ముద్దులకి పాదముల మువ్వలు గల గల గలమడి చేయల సౌభాగ్యవతుల సేవల నిండల సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా నిత్య సుమంగలి నిత్య కళ్యాణి జనులకు కల్పవల్లి కమలాసనైవ కరుణ నిండగా వృష్టి కురిపించే తల్లి